ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలంలో మొంథా తుఫాన్ బాధితులకు శుక్రవారం నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. మండలంలోని పదహారు గ్రామాల్లో పదిహేను పునరావాస కేంద్రంలో నివాసం కల్పించిన ఆరు వందల పదిహేడు మంది తుఫాను బాధితులకు మండల అధికారులు, కూటమి నాయకులు సరుకులను అందించారు. దుగ్గిరాల, ఈమని, చిలువూరు గ్రామాల్లోని ప్రభుత్వ ఆదేశాల మేరకు జీవో నెంబర్ నూట పదిహేను ప్రకారం బాధితులకు బియ్యం, కందిపప్పు, పంచదార, మంచి నూనె, పెద్ద ఉల్లి, పొటాటో సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ I Sunitha, M P D O A Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, M P P Sheikh Jabeen, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు Kesineni Srianitha, market yard chairman Unnam Jhansi Rani, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, మండల దళిత నాయకులు దేవరపల్లి చంటి, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, ఈమని గ్రామ సర్పంచ్ సిద్దిల శ్రీవాణి, ఉజ్వల హరిణి, సొసైటీ చైర్మన్ బుల్లెబ్బాయి, అంచే మారుతి ప్రసాద్, కాబోతు దేవదాస్, చొప్పర రోసయ్య, ఎడ్ల సాయి కృష్ణ, పర్వతనేని హర్ష, ఎండి ఫిరోజ్, అంచే రవిచంద్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు, అధికారులు మాట్లాడారు.
ఈరోజు దుగ్గిరాల మండలంలోని ఈమని గ్రామంలో యూథ తుఫాన్ వల్ల నష్టపోయిన పేద ప్రజలకి నిత్యావసర సరుకులు ఎంఆర్ఓ గారు కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఈ రోజు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఎంపీడీఓ గారితో కలిసి పంపిణీ చేయడం జరిగింది. ఇరవై ఐదు కేజీల బియ్యం, పంచదార, కందిపప్పు, నూనె, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, నిత్యావసర వస్తువులు పంపిణీ చేశాము. మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలాంటి ప్రాణహాని, ఆస్తి నష్టం జరగకుండా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ముందుండి వాళ్ళని ఏం జరగకుండా, నష్టపోకుండా దగ్గరుండి చూసుకున్నారు. మన దుగ్గిరాల మండలంలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ హాని నష్టం కానీ జరగలేదు. ఈ మూడు రోజులు అండగా ఉన్న మన అధికారులు కానీ కూటమి ప్రభుత్వ నాయకులు కానీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనకు ఈ అవకాశం ఇచ్చిన ఈమని గ్రామ ప్రజలకి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రాన్ని పెను తుఫాను, ముంతా తుఫాన్ అని చెప్పి నాలుగైదు జిల్లాల వ్యాప్తంగా ఈ తుఫాను ప్రభావితం ఉందని మన ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు ప్రజలలో అవేర్నెస్ కార్యక్రమాలు కల్పిస్తూ ప్రజల్ని పునరావాస కేంద్రాలకి తరలించే పాత్రలో మన ఎంపీడీఓ ఆఫీస్ నుంచి మన ఎంపీడీఓ గారు కానీ, మన రెవెన్యూ ఆఫీస్ నుంచి మన ఎంఆర్ఓ మేడం కానీ, పంచాయతీ సెక్రటరీ దగ్గర నుంచి పంచాయతీ సచివాలయంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీ అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పునరావాస కేంద్రాల్లో భోజన ఏర్పాట్లు కానీ, టిఫిన్ ఏర్పాట్లు కానీ అన్నీ కూడా రీహాబిటేషన్ సెంటర్లో ఉంచి మిమ్మల్ని ఆస్తి నష్టము, ప్రభుత్వం వైపు నుంచి ప్రాణ నష్టము జరగకుండా మాకు క్లియర్గా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మన నియోజకవర్గ ఎమ్మెల్యే నారా లోకేష్ గారు, మినిస్టర్ గారు అయితే రాత్రి పగలు కూడా అక్కడే ఉండి ఆర్టీజీఎస్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ తుఫాను ప్రభావిత ప్రాంతం ఉంది, ఎక్కడ తీరం దాటుతుంది అనేది నిరంతరం పర్యవేక్షిస్తూ కలెక్టర్ సమావేశాలు పెడుతూ మమ్మల్ని కూడా మీ మీతో పాటు మమ్మల్ని కూడా పని చేసే విధంగా, అంటే అందరూ కూడా గ్రౌండ్ లెవెల్లో ఏ ఒక్క ఒక్కళ్ళు కూడా ఇబ్బంది పడకూడదు. ముందు గర్భిణీ స్త్రీలు ఉన్నారమ్మా, ముసలి పెద్దవాళ్ళు ఉన్నారు లేవలేని పరిస్థితిలో, వాళ్ళని కూడా ముందుగా తీసుకెళ్ళటం జరిగింది. తర్వాత అప్పుడు ఎలా అయితే చూసుకున్నామో తుఫాను వచ్చినప్పుడు, తుఫాను అయిపోయినా కూడా ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సాయంగా ఉండాలని చెప్పేసి ఆ కుటుంబాలకి వెయ్యి నుంచి మూడు వేల వరకు ఇట్లా ప్రతి ఒక్కరికి కూడా సాయం అందించడం జరిగింది. వాటితో పాటు నిత్యావసర సరుకులు, ఈ వారం రోజుల నుంచి పని లేక పేదలందరూ ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి పాతి కేజీల బియ్యంతో పాటు వంట నూనె, నిత్యావసర సరుకులు కూడా మీకు కందిపప్పు ఇవన్నీ కూడా అందించడం జరిగింది. ఎప్పుడూ కూడా ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం. ప్రజల యందు ఎప్పుడూ కూడా పని చేయడానికి మేమందరం ప్రభుత్వ అధికారులు అయితేనేంటి, ప్రతి ప్రజా ప్రతినిధులు అయితే ఎప్పుడూ కూడా ప్రజల కోసమే కష్టపడుతున్నాం. అది గుర్తు పెట్టుకొని మీరందరూ కూడా రాబోయే ఎప్పుడు మనకి ఎలక్షన్ ఉన్నా కూడా మీరు ఎప్పుడు కూడా ప్రజాపక్షంగా ఉండే మా ప్రభుత్వానికి అండగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దుగ్గిరాల గ్రామ ప్రజలకి, అధికారులకి, ఈ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అమ్మ రాత్రి నుంచి పొద్దున వరకు కూడా ఎవరు కూడా ఇళ్ళకి వెళ్ళలేదు. ప్రతి సచివాలయంలో ప్రతి ఒక్కరు కూడా.
ఈరోజు దుగ్గిరాల మండలం ఈమని గ్రామంలో మనము నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. పునరావాస కేంద్రంలో మొంథా తుఫాను ద్వారా బాధితులైన ప్రజలకు ఈరోజు మేము నిత్యావసర సరుకులు పంపిణీ చే చేస్తున్నాము. మొంథా తుఫాన్ ద్వారా మన గ్రామంలో, ఈమని గ్రామంలో చాలామంది పునరావాసం కేంద్రంలో ఉన్నారు. వాళ్ళలో ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు, వాళ్ళకి మా సచివాలయ సిబ్బంది కానీ, పంచాయతీ సిబ్బంది కానీ, డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ అందరూ అందుబాటులో ఉండి చాలా సహాయం చేశారు. ఇలాంటి అవకాశాన్ని మాకు కల్పించినందుకు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఎమ్మెల్యే గారు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలకు ధన్యవాదాలు.
గత నాలుగు రోజులుగా ముందా తుఫాను గురించి గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో, గత తుఫాన్లు ఎన్నో చూసిన అనుభవంతో ముందుగానే రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్ర యంత్రాంగాన్ని మొత్తం కూడా ఎక్కడ కూడా నష్టపోకుండా ఉండే విధంగా మరి ముందుకు అన్ని శాఖలను కూడా అప్రమత్తం చేసి గ్రామంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఇంటికి ప్రతి పూరిళ్ళు ఎక్కడ రేకుల షెడ్డు ఉండా కానీ వాళ్ళని సందర్శించి ప్రతి ఒక్కళ్ళని కూడా క్యాంపుకు తీసుకొచ్చే విధానంగా మరి కూటమి ప్రభుత్వం మంచి చర్యలు తీసుకున్నందుకు ముందు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండు కళ్ళుండా నారా లోకేష్ బాబు గారికి ఒక కన్నుని రాష్ట్ర వైపు చూస్తూ రెండో కన్నుని మన మంగళ నియోజకవర్గం మీద పెట్టి ప్రతి క్షణం కూడా ప్రతి అణువు కూడా వీళ్ళకి ఆహారం అందుతుందా లేదా, సహాయ చర్యలు అందుతున్నాయా లేవని ప్రత్యేకమైన దృష్టి సారించి లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గంలో మరి మా గ్రామంలో ప్రత్యేకించి దృష్టి సారించినందుకు లోకేష్ గారు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. ఈ రోజు చూస్తే ఎంఆర్ఓ గారు కానివ్వండి, ఎండిఓ గారు కానివ్వండి, పార్టీ నాయకులు జనసేన కానీ, తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ అందరు నాయకులు కూడా మరి క్యాంప్ ఆఫీసు సందర్శిస్తూ మరి క్యాంపులో ఏం అందుతున్నాయి అందట్లేదని కూడా ప్రత్యేకించి అందరూ కూడా తిరిగి చేసినందుకు మా ఏమన గ్రామం తరపు నుంచి కూడా ప్రత్యేకమైన మండల అధికారులు కానివ్వండి, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజు ఈమని గ్రామంలో మెంతా తుఫాన్కి సంబంధించి సహాయక చర్యలో భాగంగా మేము గతంలో లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా మాకు పైనుంచి మా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి మన సీఎం గారి దగ్గర నుంచి మినిస్టర్ గారి దగ్గర నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారము అంతా కూడా ఎక్కడైతే లో లయింగ్ ఏరియాస్ ఉన్నాయో, ఎక్కడైతే టార్పాలిన్ టెంట్స్ ఉన్నాయో, కచ్చా హౌసెస్ ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి దగ్గరకు కూడా ఇంటింటికి కూడా ప్రతి ఒక్క అధికారి వెళ్ళి వాళ్ళ వాళ్ళందరినీ కూడా ఆ గాలి ఎక్కువ వస్తుంది కాబట్టి ఒక వన్ అవర్లో అంతా వచ్చి అంత ఇబ్బంది పడిద్దని చెప్పేసి మనకి ప్రొటెక్షన్ ఉంది. అందుకని చెప్పేసి అందరు అధికారులను కూడా అందరినీ మమ్మల్ని రిహాబ్ వెళ్ళి జనాల్ని రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించమన్నారు. సో ఆ ప్రక్రియలో భాగంగా మండల లెవెల్ అధికారులు అందరూ కూడా ఎంపీడీఓ గారు, నేను, ఇంకా రిమైనింగ్ అన్ని మండల లెవెల్ స్టాఫ్ అంతా కూడా ఎలక్ట్రికల్ ఏఈ గారు, అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా అందరి ఇళ్ళకి మేము వెళ్ళి వాళ్ళందరినీ కూడా సైక్లోన్కి వచ్చే వన్ డే బిఫోర్ ముందే అంటే ట్వంటీ నైన్త్ మనకి ఉంటే ట్వంటీ ఎయిత్ మేము వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించాము. ఈమని గ్రామంలో మేము మూడు పునరావాస ఒక పునరావాస కేంద్రం పెట్టాము. మొత్తం మండలం మొత్తం మీద పదిహేను పునరావాస కేంద్రాల్లో ఆరు వందల పదిహేడు మందిని మేము రిహాబిలిటేట్ చేశాము. సో వాళ్ళందరికీ కూడా ఆ రోజు అక్కడ బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్, డిన్నరు, పిల్లలకి పాలు, బిస్కెట్స్ అంతా కూడా మా ఎస్ఓపి ప్రకారం ఏదైతే చేయాలన్నామో ప్రతి ఒక్కటి కూడా శానిటేషన్లో శానిటేషన్, మెడిసిన్స్ అన్నీ మా దానికి ఎవరికి ఏ చిన్న ఇబ్బంది లేకుండా దోమల చక్రం కూడా పెట్టమని చెప్పి దాని ప్రకారం కూడా మేము శానిటేషన్ ఫ్రీక్వెంట్గా చేసి మేము అది అయిపోయింది. ఆ rehabilitation centre three days run చేసిన తర్వాత ఇప్పుడు మనకేంటంటే గవర్నమెంట్ నూట పదిహేను జీవో ఇచ్చింది. ఆ నూట పదిహేను జీవో ప్రకారము రీహాబిలిటేషన్ సెంటర్లో మూడు రోజులు ఉండి వాళ్ళు ఆ రెండు మూడు రోజులు బయటికి వెళ్లకుండా వాళ్ళకి పని లేదు కాబట్టి వాళ్ళకి ఇమీడియట్గా ఇబ్బంది కలగకుండా కనీసం ఒక వన్ వీక్ అన్నా వాళ్ళు ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి ఒక ఇరవై ఐదు కేజీల బియ్యం, కందిపప్పు, పంచదార, ఆయిల్, ఆనియన్స్ అండ్ పొటాటోస్ ఇప్పుడు గవర్నమెంట్ మనకి ఇచ్చింది. సో ఈ ఈ ఇష్యూలో భాగంగా మేము ఇక్కడ ఈమని గ్రామంలో వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో శుక్రవారం మధ్యాహ్నం తుఫాన్ బాధితులకు గ్రామంలో ఉన్న రేషన్ షాపు వద్ద నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, రాష్ట్ర మైనార్టీ నాయకులు ఎండి నిజాముద్దీన్, మండల మైనార్టీ నాయకులు ఎండి జలాలుద్దీన్, గ్రామ పార్టీ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, పేరూరి సత్యనారాయణ, మన్నవ మౌలయ్య, పంచాయతీ కార్యదర్శి ఎం శరత్, యేసుపాదం, చిలువూరు శేషగిరిరావు పాల్గొన్నారు.